యేసు ప్రభు ప్రకటించినా, ప్రకటించమని చెప్పినా, లేదా బైబిల్ గ్రంథంలోని సువార్తను దేవుని సువార్తగాను, కృపా సువార్తగాను, కుమారుని సువార్తగాను, సమాధాన సువార్తగాను, రక్షణ సువార్తగాను, రాజ్య సువార్తగాను, నిత్య సువార్తగాను వాక్యంలో మనం చూడవచ్చు. ఈ సువార్తల్లో వాడబడిన విశేషణాలను గమనిస్తే సువార్త దైవిక, ఆత్మీయ, పరలోక దేవునితో సమాధాన నిత్య విషయాలు మరియు అదృశ్య దైవ విషయాలను తెలియచేయు సువార్తని గ్రహించాలి. ఇప్పుడు మనం గమనించవలసిన రెండు ముఖ్య విషయాలు. మొదటిదిగా ఫిలిప్పీ 1:18లో పౌలు భక్తుడు అన్నట్లు మిష చేతనే కానీ ఏ విధము చేతనైనను క్రీస్తు ప్రకటింపబడుచున్నాడు, అందుకు నేను సంతోషించుచున్నాను, ఇక ముందును సంతోషింతును. ఈ తాత్పర్యమును క్రైస్తవులమైన మనమందరం కూడా కలిగి ఉండాలి. రెండవదిగా అతి ప్రాముఖ్యమైనది, దేవుడు నిజ రాజ్య సువార్తను ప్రకటించు బాధ్యత క్రైస్తవులమైన మనందరి మీద ఉంచాడు. నిజ సువార్త ప్రకటింపబడటం లేదని గ్రహింపు దేవుడు మనకిచ్చాడంటే మన బాధ్యత నిజ సువార్త ప్రకటింపు అని గుర్తు చేశాడన్నమాట. వాక్యం ప్రకారము మనమే రాజులము, మనమే యాజకులము, మనమే సువార్తికులము, మనమే బోధకులము. కావున దేవుని రాజ్య సువార్తను అనగా నిత్య సువార్తను, అంటే ఆత్మీయ విషయాలు తెలుపు సువార్త ప్రకటన కొరకై మనందరము పెదవులు విప్పాలి, సత్యమును తేటగా మనము ప్రకటించాలి, నిజ సువార్త వైపుకు అనేకులను మళ్లించాలి, సత్యమును సత్యముగా మనం చెప్పాలి. ఆ అవకాశం దేవుడు మన కోసమే ఉంచాడని, మన కోసం సిద్ధం చేశాడని గ్రహించాలి. రక్షణ సువార్త ప్రకటన కొరకై నడుము బిగించి ప్రారంభించాలి. మనకు ఎన్నో తలాంతులు ఇచ్చాడు దేవుడు, ఎంతో జ్ఞానము, ఎంతో ఆత్మీయ జ్ఞానము కూడా ఇచ్చాడు. ఆ తలాంతులను దేవుని సువార్త వ్యాప్తికై ఉపయోగించుటకై దేవుడు మనలను ఏర్పరచుకున్నాడు. మనము మౌనంగా ఉండవలసిన సమయం కాదు ఇది. ఎందుకంటే రక్షణ లేకుండా ఎంత భక్తి చేసినా, రక్షణ లేకుండా లోకమంతా సంపాదించినా నిష్ప్రయోజనమే. రక్షణ లేకుంటే పరలోక రాజ్యం లేదు, రక్షణ లేకుంటే నిత్యాగ్నిగుండమే. మరియు రాకడ ఏ క్షణంలోనైనా జరగవచ్చు. మనం రోషంగా రక్షణ సువార్తను ప్రకటించే తరుణము ఆసన్నమైంది. కావున ఆత్మీయ ఆశీర్వాదాలే నిజ ఆశీర్వాదాలుగా రక్షణ సువార్తను మనం ప్రకటిద్దాం. మానవులు నిజ ఆశీర్వాదాన్ని గ్రహించి పొందుకొని పరలోకంలో ప్రవేశించుట కోసం మన వంతు బాధ్యతను నిర్వర్తిద్దాం. విశ్వాసులమైన మనందరము ఆ విధంగా రక్షణ సువార్త వెల్లువ వలె ప్రకటిస్తే భక్తి చేస్తూ దేవుని రాజ్యం కోల్పోయేవారు ఉండరు. అనేకులు నూతనంగా రక్షణలోనికి వచ్చి పరలోకంలో ప్రవేశిస్తారు. God bless you. Thank you.